Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీ వన్. ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం. అతనికి దగ్గరగా వచ్చి, ఒకసారి ఇటు చూడు బావా, నా ముఖం చూడు. అతని చెంప మీద చేతితో తన వైపుకి తిప్పుకుంది ఆకృతి. ఆమె చేతిని తీసివేశాడు. కలుక్కుమంది ఆమె మనసు. చెప్పానా అలా పిలవద్దు అని? వేలు చూపిస్తూ అన్నాడు సీరియస్గా. ఆమె కన్నీళ్లతో చూస్తోంది అతన్ని. ఆమె భుజాలు పట్టుకుని, ఎందుకే ఇలా చేశావు? నా నమ్మకం కలగట్లేదు. అయినా నమ్మాలి, నిజం కాబట్టి. ఎన్నోసార్లు చెప్పాను కదా వివిధ గురించి, ఒక్కసారి కూడా నోరు విప్పలేదు నువ్వు. ఇప్పుడేమో ఇలా బలవంతంగా పెళ్లి చేసుకుందాం అనుకున్నావా? వదిలేశాడు అర్జున్ ఆకృతిని విసురుగా. ఎందుకు నమ్మట్లేదు బావా అని ఆగిపోయి, నా గురించి నీకు తెలియదా? చిన్నప్పటి నుంచి చూస్తున్నావుగా, ఆ మాత్రం నేనేంటో నీకు తెలియదా? నేను ఎందుకు ఇలా చేస్తాను అంది అర్జున్ కాలర్ పట్టుకుని ఊపేస్తూ. నేను విన్నది నిజం కాదు అంటావా అని సీరియస్గా అడిగాడు అర్జున్. ఆకృతి మౌనంగా ఉంది. చెప్పు, నిజం కాదా అని అడిగాడు అర్జున్. నిజమే, కానీ ఆమె మాట నోటిలో ఉండగానే చాలు ఆపు అన్నట్టు చేతిని చూపించి, ఇంకేం చెబుతావు, నిజమని ఒప్పుకున్నావు కదా, దాని చుట్టూ ఏ కథ అల్లుతావు? అసహనంగా వచ్చాయి అతని మాటలు. అర్జున్ నుంచి అడుగులు వెనక్కి వేసింది ఆకృతి. అతని మాటలు విన్న తర్వాత నాకు అర్థమైంది, ఇక నువ్వు నేను ఏం చెప్పినా వినవు, ఇక నీ ముందుకు కూడా రాను అర్జున్ గారు అని వెనక్కి చూడకుండా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది ఆకృతి. అర్జున్కే తెలియకుండా అతని కంట్లో నీటి చెమ్మ చేరింది. ఏడ్చుకుంటూ వెళ్తున్న ఆకృతిని చూసింది సుమిత్ర. చిన్నారి అని పిలిచింది. పలకలేదు ఆకృతి. ఇక అర్జున్ దగ్గరికి వచ్చింది. రెండు చేతులతో తల పట్టుకుని తల కిందకు వంచి కూర్చున్నాడు అర్జున్. నాని! సుమిత్ర అరిచింది. తల ఎత్తి చూశాడు. దిగులుగా ఉన్న అతని ముఖం చూసి కాస్త తగ్గి, ఏం జరిగింది నాని అని అంది సీరియస్గా. దేని గురించి నానమ్మా అని అడిగాడు అర్జున్ కూడా. ఎందుకు అది ఏడుస్తూ వెళ్ళిపోయింది? ఏమన్నావు దాన్ని అని అడిగింది సుమిత్ర. మౌనంగా ఉన్నాడు అర్జున్. నిన్నే నాని అడుగుతున్నాను, చెప్పు ఏమైంది గద్దించింది సుమిత్ర. నా ముందుకు రావద్దు అన్నాను అని ముఖం పక్కకు పెట్టుకున్నాడు అర్జున్. ఏం చేసిందని అలా అన్నావు దాన్ని? ఏం చేసిందా దాన్నే అడుగు అర్జున్ కూడా సీరియస్గా అన్నాడు. అర్జున్, ఏదైనా సూటిగా చెప్పు. ఆమె అర్జున్ను ఎప్పుడూ అలా పిలవలేదు. అర్జున్ మీద కోపం ఉంది అని అతనికి అర్థమైపోయింది. నిశ్చితార్థం ప్లాన్ దానిదే కదా అని అడిగాడు సీరియస్గా అతను. ఏం మాట్లాడుతున్నావు నాని? అయోమయం ఆశ్చర్యం కలిగాయి ఆమెలో. మీరు మాట్లాడుకున్నది నేను విన్నాను నానమ్మా అసహనంగా అన్నాడు అర్జున్.
ఏమి విన్నావు నాని అని అడిగింది. మనస్పర్ధలని అర్థమైంది ఆవిడికి. తను విన్నది చెప్పాడు అర్జున్. ఎంత పొరపాటు చేశావు నాని, జరిగింది ఏంటో తెలుసుకోకుండా తప్పు చేశావు, దాన్ని నిందించావు అంది సుమిత్ర అతని పక్కనే బెడ్ మీద కూర్చుంటూ. ఏమంటున్నావు నానమ్మా? అయోమయంగా చూశాడు ఆమె వంక. ఏం జరిగిందో తెలుసా నాని? ఆమె చెప్పడం కొనసాగించింది. ఇంటికి రాగానే నిశ్చితార్థం చెప్పా పెట్టకుండా చేశారని గొడవ చేసింది. నేను గదిలోకి తీసుకువెళ్ళి సర్ది చెప్పాను, వినలేదు. ఎందుకు ఒప్పుకోవే అని గద్దించాను. అదేముందో తెలుసా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంది. ఎందుకు అని అడిగాను కోపంగా. బావ మీద నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదమ్మమ్మ, నేను ఎప్పుడూ అలా అనుకోలేదు అంది. అబద్ధం ఆడకు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మీ ఇద్దరిని, ఒకరంటే మరొకరు ఏంటో, ఒకరి మీద మరొకరికి ఎంత ప్రేమో అని చాలా బాగా తెలుసు నాకు అన్నాను నేను. అది ససేమిరా కాదంది. నిజంగా బావని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదమ్మమ్మ అని అంది నాతో. నేను నమ్మను అంటే నమ్మను, ఏదో ఉంది చెప్పవే అని గట్టిగా గద్దించాను. అబ్బా అమ్మమ్మ, నీకెలా చెప్పాలి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది తది. నేను ఊరుకోలేదు, మళ్ళీ మళ్ళీ అడిగాను దాన్ని. అప్పుడది, నీకు నాని అంటే ప్రాణం కదే, ఎందుకు పెళ్ళి వద్దంటున్నావు అన్నాను. ఇలా ఎన్నోసార్లు అడిగాను. బావ అంటే నాకు ప్రాణం కంటే ఎక్కువమ్మమ్మ అని గట్టిగా అరిచిందిరా అది. మరెందుకే ఏడుస్తావు, నీ పెళ్ళి బావతో జరిపించే పూచి నాది అన్నాను. ఆకృతి ఏడుస్తోంది. బావ బావ లేకుండా నేను బతకగలనా అమ్మమ్మ అంది. ఏడవకే, మీ పెళ్ళి నేను జరిపిస్తాను అన్నాను. నేను ఇదే చెబుతున్నాను అనుకుంటున్నావు కదా అమ్మమ్మ, నాకు బావంటే ఇష్టం లేదు అని గట్టిగా అరిచి చెప్పింది ఆకృతి. ఆశ్చర్యంగా అనిపించింది నాకు కూడా అంది సుమిత్ర. అర్జున్ అయోమయంగా చూస్తున్నాడు. నానమ్మ అసలు ఏం చెప్తున్నావు నువ్వు? అవును నాని, నేను విసిగిస్తుంటే అది అలా అన్నది. నువ్వది విని దాన్ని అపార్థం చేసుకున్నావు. చివరికి ఏమన్నదో తెలుసా అని అడిగింది. ఏంటా అన్నట్టు చూస్తున్నాడు అర్జున్. మా పెళ్లి జరిగితే మీరు సంతోషంగా ఉంటారమ్మమ్మ, మేమైతే ఎప్పటికీ ఉండలేమంది. నేను ఒప్పుకోలేదు. పెళ్ళైతే మీరే సర్దుకుంటారు అన్నాను. అర్జున్ వింటున్నాడు ఆమె చెప్పే మాటలు. నేనే వేరే అతన్ని ఇష్టపడుతున్నాను, బావని పెళ్లి చేసుకోనన్నది అంది సుమిత్ర దిగులుగా. నానమ్మ. అవును నాని, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎవరు అతనంటే అది చెప్పలేదు. ఊరు వెళ్ళిపోతాను అన్నది. నేనే వద్దని బ్రతిమాలితే ఉంది. తప్పు చేశావు నాని, మంచులాంటి దాని మనసుని ముక్కలు చేశావు అంది సుమిత్ర కన్నీళ్లు పెట్టుకుంటూ.
అర్జున్కి అంతా అయోమయంగా ఉంది. అసలు ఏమి జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు అతనికి. మరి తనతో అలా ఎందుకు చెప్పింది? అనవసరంగా ఆమెను బాధ పెట్టనని ఆలోచనలో ఉన్నాడు అతను. సుమిత్ర వెళ్ళిపోయింది కూడా అర్జున్ గమనించలేదు. ఇక అతనికి నిద్ర కరువైపోయింది. బయటకొచ్చాడు. పక్కనే ఆకృతి గది ముందుకు వెళ్ళాడు. కిటికీ తెరిచే ఉంది. అతని చూపు అనుకోకుండా లోపలికి వెళ్ళింది. బెడ్ మీద కూర్చొని మోకాలు ముడిచి వాటి మీద తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది ఆకృతి. అది చూసిన అర్జున్ గుండె చీలినంత నొప్పి కలిగింది. గోడకేసిన చేతిని కొట్టుకున్నాడు. అతని గాయం రేగి రక్తం దారి ఎక్కువైంది. నొప్పి పెరిగింది. కానీ ఇవేమీ తెలియట్లేదు అతనికి. కేవలం ఒక్కటే తెలుస్తోంది. తర్వాత రోజు ఉదయం సహన ఉండే ఇంట్లో, నిన్ను రమ్మంటే వీళ్ళనెందుకు తీసుకొచ్చా? విశ్వ అథర్వులని కోపంగా చూస్తూ అడిగింది సహన. వాళ్ళు రాకుండా నేనెలా వస్తాను? సీరియస్గా చెప్పింది వివిధ. వీళ్ళు నీ మైండ్ని పొల్యూట్ చేశారు కోపంగా చెప్పింది సహన. పొల్యూట్ అయింది నా మైండ్ కాదు, నీది. ఆయన ఎవరో ఏది చెబితే మారిపోతానా అని అంది వివిధ సీరియస్గా. కదా వివిధ, ఎవరో ఏదో చెబితే నమ్మేస్తావా ఏంటి? కొంచెమైనా ఆలోచన ఉండొద్దా? బుద్ధుండక్కర్లేదా అన్నాడు అథర్వ్. అతని గొంతులో వెటకారానికి చిర్రెత్తుకొచ్చింది సహనకి. అందుకే నిన్ను మాత్రమే రమ్మని చెప్పాను అని అంది విసుగ్గా చూస్తూ. అదేంటి బేబీ అలా అంటావు? సహన భుజం చుట్టూ చేతిని వేశాడు విశ్వ. విశ్వ చేతి మీద గట్టిగా కొట్టింది. రాక్షసి, నేనేం చేశాను? సహనకి దూరం జరిగాడు విశ్వ. లేకపోతే ఏంట్రా, నేను వద్దన్నా వినకుండా దీని ఊర్లన్నీ దగ్గరుండి మరి తిప్పి వస్తావా అని అడిగింది ఉరిమి చూస్తూ సహన. అది అని నవ్వుతూ, అది కాదు బేబీ అని విశ్వ ఏదో చెప్పలోపు, ఆపురాయిక, నాకు తెలియదనుకోకు, ముందు దీని మనసు మార్చు అంది వివిధని విశ్వాని చూస్తూ. మారిస్తే మారిపోవడానికి నాదేమంత నీలా ఏమంటారప్ప దాన్ని, ఆ చంచల హృదయం కాదు వివిధ, ఇక్కడ గుడ్డిగా దేన్ని నమ్మదు అంది సహన నుంచి ముఖం తిప్పుకుంటే. నన్ను దెప్పిపొడవడం ఆపితే అసలు విషయానికి వస్తాను అని అంది సహద సీరియస్గా. ఏంటది అని అడిగింది వివిధ. విశ్వ అథర్వ్ కూడా ఏంటో అని విచిత్రంగా చూస్తున్నారు. వివి, ఇప్పటికైనా నేను చెప్పేది విను అనునయంగా అంది సహన. ఏంటది ఇంత స్మూత్గా మాట్లాడుతుంది అనుకున్నాడు అథర్వ్ మనసులో. ఏం వినాలి అని అడిగింది వివిధ. అర్జున్కి అతని మరదలతో ఎంగేజ్మెంట్ అయింది కదా కదా. ఆ అయితే ఇప్పటికైనా అతన్ని వదిలేస్తే మంచిది అని అంది సహన.
అది చెప్పడానికి పిలిస్తే ఇంకెప్పుడు పిలవకు, ఇలాంటి విషయానికి నన్ను కలవద్దు అని అంది వివిధ. వాట్, అర్జున్కి ఎంగేజ్మెంట్ అయిందా? ఆశ్చర్యంగా అడిగాడు అథర్వ్. మౌనంగా ఉంది వివిధ. అడుగుతున్నాడుగా చెప్పు అంది సహన వెటకారం కలగలిపిన స్వరంతో. వివి మాట్లాడు అన్నాడు అథర్వ్. అవును అంది చిన్నగా. ఏం జరిగింది అడిగాడు అథర్వ్ సీరియస్గా. మొత్తం చెప్పింది వివిధ. పెళ్ళి జరగదు బావా అంది అథర్వ్తో. వివి, ఇదంతా కరెక్ట్గా లేదు, ముందు క్లారిటీ తెచ్చుకో. వీలైనంత త్వరగా అంకుల్కి చెప్పి అర్జున్ పేరెంట్స్తో మాట్లాడమని చెప్పు. షటప్ అథర్వ్, అసలేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు? అర్జున్కి నిశ్చితార్థం అయిపోయింది, అతనికి పెళ్లి కుదిరింది, మీరు చెడగొట్టాలని చూస్తున్నారా అని అంది కోపంగా. అది అర్జున్కి ఇష్టం లేకుండా జరిగింది అని అంది వివిధ గట్టిగా. అయితే ఏంటి, నిశ్చితార్థం అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మీరు వేసే చెత్త ప్లాన్స్కి అక్కడ ఆ అర్జున్ మరదలు సఫర్ అవుతుంది అని అంది సహన. తనకి పెళ్ళి ఇష్టం లేదు అంది వివిధ గట్టిగా. నీతో చెప్పిందా? లేదు కదా, ఇష్టం ఉండొచ్చేమో, పెళ్ళైన తర్వాత అదే వస్తుంది ఇష్టం, ఆ తర్వాత ప్రేమ కూడా అంది సహన. వివిధ ఆలోచనలో పడింది. వివి విశ్వ కదిపాడు. అప్పుడు ఆలోచనల నుంచి బయటకొచ్చింది వివిధ. సహనా, అది ఇప్పటికే బాధపడుతుంది, ఏమవుతుందో ఏంటో అని. కొత్త అనుమానాలు పుట్టించుకో. అయినా ఆకృతికి అర్జున్ అంటే ఇష్టం ఉండొచ్చు నువ్వన్నట్టుగా, కానీ పెళ్లి చేసుకునే ఉద్దేశం అయితే లేదు అని అన్నాడు విశ్వ. మీకేమైనా తెలుసా తన మనసులో ఏముందో? మీకెలా తెలుస్తుంది? వివి, నేను చెప్పేది విను, అర్జున్ని మర్చిపోవడం మంచిది అని అంది సహన. సహనా, ఇక ఆపుదావా? నువ్వు అనుకున్నదే జరగాలి అంటే ఇది నీ లైఫ్ కాదు. తనకి నచ్చిన వ్యక్తిని తన జీవితంలోకి ఆహ్వానించే హక్కు పూర్తిగా వివిధదే. నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది. నీ చేతులారా నీ జీవితం నా జీవితం నాశనం చేశావు, సరిపోలేదా అన్నాడు అదరు. అతని స్వరం తీవ్రంగా వచ్చింది. ఆ మాటకి సహన కంట్లో నీళ్లు తిరిగాయి. వివి వెళ్దామన్నట్టు వివిధకి సైగ చేశాడు విశ్వ. వివిధ సరే అన్నట్టు తల ఊపి సైలెంట్గా బయటకు వచ్చేసింది. ఏడుస్తూనే సోఫాలో కూలబడింది సహన. అర్థమైంది అదర్కి తను ఆవేశంలో ఏమన్నాడో అని. బుజ్జిగా, అది ఆవేశంలో అని సర్ది చెప్పబోయాడు ఆమె భుజం మీద చేతిని వేస్తూ. ముట్టుకోవద్దు ఆమె గట్టిగా అరిచింది. ఆగిపోయింది అతని చెయ్యి. అవును, నువ్వు అన్నది నిజమే, నేను నీ జీవితం నాశనం చేశాను, మరి దాన్ని సరిదిద్దాలి కదా అని ఫోన్ చేతిలోకి తీసుకుంది సహన. ఆమె ఏం చేయబోతుందో అర్థం అవ్వక కలవరం చెందింది అతని ముఖం.
ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి ఐదు నిమిషాల తర్వాత వచ్చి అదరు ముందు నిలబడి, నీ జీవితం నాశనం కాదు అదరు, నా నుంచి విముక్తి దొరికింది నీకు అని నవ్వి, ఏమంటున్నావు అని అడిగాడు అయోమయంగా కంగారుగా. డివోర్స్కి అప్లై చేశాను, వచ్చేస్తాయి నా నుండి విముక్తి నీకు, ఇక బయలుదేరండి మిస్టర్ అదర్ అంది డోర్ వైపు చేయి చూపిస్తూ. ఆశ్చర్యంగా నిలబడి చూస్తున్నాడు ఆమె వంక అదర్. అతను తేరుకోవడానికి కొంత సమయమే పట్టింది. ఆకృతి పిలిచింది హేమ వంటగదిలో నుంచి. చెప్పత్తా అంది వంటగదిలోకి వెళ్ళి. ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి నానికి ఇవ్వు అని చెప్పింది హేమ. ఆకృతి మౌనంగా ఉంది. ఏమైంది వెళ్ళు, చల్లారిపోతుంది పనాపి ఆకృతిని చూస్తూ అంది. సారీ అత్త అంది ఆకృతి. ఏం మాట్లాడుతున్నావే అని అడిగింది హేమ అయోమయంగా. మీ అబ్బాయికి నేను ఇవ్వడం ఏంటత్తా, తనకి కాఫీ ఇవ్వడానికి నేను సరిపోను అని అంది ఆకృతి. అదేంటి ఏమైంది ఇప్పుడు? హేమ కంగారు పడింది. ఏం లేదత్తా, నా మాటలతో బాధపడితే క్షమించు. అక్కడి నుంచి ఆకృతి వెళ్ళిపోయింది. ఎదురయ్యాడు అర్జున్. ఆకృతినే చూస్తున్నాడు అర్జున్. అర్జున్ ఒకసారి చూసి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయింది ఆకృతి. ఇదంతా చూసి బాధగా అర్జున్ వైపు చూస్తుంది విజయ. ముఖం పక్కకు పెట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు అర్జున్. తన గదిలోకి వెళ్ళి గడే పెట్టుకుని గట్టిగా ఏడ్చేసింది ఆకృతి. నన్ను క్షమించత్తా, నువ్వు నా మీద పెంచుకున్న మమకారం తునిగిపోవాలి అనుకుంది ఏడుస్తూ. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను నేను. ఈ కథ రొటీన్గా ఉండదు. ఎప్పుడు ఏమి జరుగుతుందో అలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దని నేను నీకు మీ అందరికీ మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. మీరు డిసప్పాయింట్ అయితే ఎలా? ఇంకా చాలా కథ ఉంది కదా. Thank you.